ఈరోజు బ్రహ్మముడి ఎపిసోడ్ చాలా టెన్షన్తో మొదలవుతుంది. ఇంట్లో ఒక రకమైన ఉత్కంఠ వాతావరణం కనిపిస్తుంది. ఏ క్షణంలో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. రేఖ చాలా ఆందోళనలో ఉంటుంది. ఇటీవల జరిగిన సంఘటనల వల్ల ఆమె మనసు పూర్తిగా కలత చెంది ఉంటుంది. తన చుట్టూ ఉన్న వాళ్లమీద కూడా ఆమెకు అనుమానం మొదలవుతుంది. ఇంకోవైపు రాజ్ మాత్రం బయటకి కూల్గా కనిపించినా లోపల మాత్రం భయంతో, ఆలోచనలతో సతమతమవుతుంటాడు. రేఖ గురించి అతను తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు అతనికే భారంగా మారినట్టు అనిపిస్తాయి. ఇక్కడే కథ కొంచెం మలుపు తిరుగుతుంది. అప్పు చాలా డౌట్స్తో కనిపిస్తుంది. రాహుల్ ప్రవర్తనలో ఏదో తేడా ఉందని ఆమెకు గట్టిగా అనిపిస్తుంది. చిన్న చిన్న విషయాల్ని కలిపి చూస్తూ రాహుల్ ఏదో దాచిపెడుతున్నాడని అనుమానిస్తుంది. అప్పు తన అనుమానాన్ని రాజ్తో పంచుకుంటుంది. మొదట రాజ్ నమ్మడానికి ఇష్టపడడు. కాని అప్పు చెప్పిన కొన్ని విషయాలు అతని మనసులో కూడా సందేహాన్ని పెంచుతాయి. ఇదే సమయంలో ఇంట్లో పెద్దవాళ్లు రేఖ ప్రవర్తన మారిందని గమనిస్తారు. ఆమె మౌనం, ఆమె కళ్లలో కనిపించే భయం వాళ్ళకి ఏదో పెద్ద సమస్య ఉందని చెప్పకనే చెబుతుంది. తర్వాత వచ్చే సీన్లో రేఖ ఒంటరిగా ఒక నిర్ణయం తీసుకునే ప్రయత్నం చేస్తుంది. ఇక ఈ అబద్ధాల బంధంలో ఉండలేనని తనలో తానే మాట్లాడుకుంటుంది. అక్కడే ఒక షాకింగ్ సంఘటన జరగబోతోందన్న సంకేతం ఇస్తారు. ఇంకోవైపు రాహుల్ మాత్రం తన ప్లాన్ ప్రకారం అన్నీ కంట్రోల్లో ఉన్నాయని అనుకుంటాడు. కాని అతనికి తెలియకుండా అప్పు ప్రతి అడుగునూ గమనిస్తుంటుంది. ఈ సీన్ ప్రేక్షకుల్లో మంచి ఉత్కంఠను పెంచుతుంది. ఎందుకంటే నిజం బయటపడే దశకు కథ చేరుకుంటోంది. తర్వాత సీన్లో రాజ్ రేఖ దగ్గరకు వస్తాడు. చాలా సాఫ్ట్గా మాట్లాడాలని ప్రయత్నిస్తాడు. కాని రేఖ లోపల ఉన్న బాధ ఆ మాటలన్నిటినీ తిరస్కరిస్తుంది. ఇప్పుడు మాటలు అవసరం లేదు అన్న భావన ఆమె చూపుల్లో స్పష్టంగా ఉంటుంది. ఈ ఇద్దరి మధ్య ఉన్న సీన్ చాలా ఎమోషనల్గా సాగుతుంది. భర్తా భార్య మధ్య ఉండాల్సిన నమ్మకం ఎంత బలహీనంగా మారిందో ఈ సీన్లో చూపిస్తారు. ఎపిసోడ్ చివరి భాగంలో అప్పు ఒక కీలక ఆధారాన్ని గుర్తిస్తుంది. అది రాహుల్ను పూర్తిగా ఇరుకున పెట్టేలా ఉంటుంది. అప్పు ముఖంలో ఒక చిన్న చిరునవ్వు కనిపిస్తుంది. ఇప్పుడు నిజందాకా చేరుకున్నాను అన్న నమ్మకం ఆమె కళ్లలో ఉంటుంది. చివరి సీన్లో రాహుల్కు ఒక అనూహ్యమైన పరిస్థితి ఎదురవుతుంది. అతని ముఖంలో భయం స్పష్టంగా కనిపిస్తుంది. అదే సమయంలో రేఖ కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్టు చూపిస్తారు. ఎపిసోడ్ ఇక్కడితో ఆగిపోతుంది. ఈరోజు బ్రహ్మముడి ఎపిసోడ్ మొత్తం సస్పెన్స్, అనుమానం, భావోద్వేగాల మీదే నడిచింది. ప్రతి క్యారెక్టర్లోనూ ఒక భయం, ఒక రహస్యం దాగి ఉన్నట్టు అనిపిస్తుంది. రేపటి ఎపిసోడ్లో అప్పు సేకరించిన ఆధారం ఏంటి, రాహుల్ నిజం బయటపడుతుందా, రేఖ తీసుకున్న నిర్ణయం ఇంటిని ఎలా మార్చబోతోంది అన్నదే ఇప్పుడు పెద్ద సస్పెన్స్గా మారింది. ఈరోజు ఎపిసోడ్ మీద మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. ఇలాంటి డైలీ తెలుగు సీరియల్ ఎక్స్ప్లెనేషన్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.